నమస్కారం. ఒక చిన్న స్టోరీతో పాత్రత అనే కాన్సెప్ట్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఒకానొక ఊర్లో సరిత అని ఒక టీచర్ ఉండేవారు. ఆవిడికి ఒక స్టూడెంట్ ఉండేవారు, రాము అని. అతనికి విద్య చెప్పేవాళ్ళు ఎవ్వరూ లేరు. అతని పేద కుటుంబం. అయితే హెడ్ మాస్టర్తో మాట్లాడి అతనికి విద్య నేర్పించే ఏర్పాటు చేసింది సరిత టీచర్. అక్కడే కాదు, ఉన్నత విద్యకు కూడా ఆవిడ ఎంతో సహాయం చేసింది. అయితే రాము విద్య నేర్చిన వాడు ఇంత పశువు అన్నట్టుగా తయారయ్యాడు. పాత్రత ఉండి ఉంటే ఆవిడ నేర్పిన విద్యకి తగ్గట్టుగా ఆవిడకి కృతజ్ఞతతో ఉండేవాడు. కానీ అతను కృతజ్ఞతతో ప్రవర్తించాడు. ఆ సరిత అనే ఆవిడికి, ఆ టీచర్కి ఒక కూతురు ఉండేది. ఆమెను ప్రేమ పేరుతో వంచించి మోసం చేసి ఆమెను తల్లించేస్తాడు. తీరా అయిన తర్వాత మీ స్టేటస్ ఏంటి, నాకు ఇప్పుడు పెద్ద ఉద్యోగం ఉంది, నేను నెలకి 2 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాను, మీ స్తోమత ఎంత, నా స్తోమత ఎంత, నాకు మీ అమ్మాయితో పెళ్ళి లేదు గిల్లి లేదు, కడుపు తీయించేయండి. ఈ స్టోరీ కొంచెం ఇదిగానే ఉంటుంది, బట్ కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను కొంచెం చెప్తున్నాను అంటారు. అప్పుడు ఆమెకు అర్థమైంది, వీడికి పాత్రత లేదు, ఇలాంటి వాడికి విద్య నేర్పించి నేను తప్పు చేశాను. ఇక్కడ పాత్రత అంటే ఏంటంటే, ఒక మంచివాడు, పాత్రత ఉన్నవాడు ఏంటంటే వాడు కృతజ్ఞతతో ఆమెకి మంచి చేయడానికి ప్రయత్నించేవాడు, కానీ ఆమెకి వెన్నుపోటు పొడిచేవాడు కాదు. ఆ విద్య తనకి సంస్కారాన్ని నేర్పేది. కానీ ఇతనికి పాత్రత లేదు కాబట్టి, అర్హత లేదు కాబట్టి తన విద్యని చెడ్డతనానికి ఉపయోగించుకున్నాడు. కాబట్టి ఒకరికి విద్య నేర్పేటప్పుడు వాళ్ళకి పాత్రత ఉందా లేదా అని తెలుసుకోవడం చాలా ముఖ్యం. అదే మన సనాతన ధర్మం మనకు నేర్పిస్తుంది. Thank you.